హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa, Rythu bandhuకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. ఈరోజు ఈ వీడియోలో మనం ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa నిధులు జమ అవుతున్నాయి, అలాగే మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి ఆ Rythu Bharosa నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని చివరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్డేట్లో కనుక వస్తే Telangana రాష్ట్రంలో Rythu Bharosa కింద రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాలు కలిగిన రైతుకి 75,000 రూపాయలు అనేవి ఖాతాలో జమ చేయబోతుంది. ఇలా ఏడాదికి 1,50,000 రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది అనమాట. అయితే దీనికి సంబంధించి గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగ ఖాతాలలో Rythu Bharosa పథకం నిధులు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం Telangana రాష్ట్రంలో 8 ఎకరాలు లేదంటే 10 ఎకరాల రైతులకి Rythu Bharosa నిధులు విడుదల చేయాలని భావిస్తుంది. దీనికోసం 7 నుండి 8 వేల కోట్ల రూపాయలు అంచనా వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఇందులో భాగంగానే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. త్వరలో Rythu Bharosa అకౌంట్లో నేరుగా డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. వ్యవసాయానికి 72,000 కోట్ల రూపాయల కేటాయింపు చేయడం జరిగింది. మీరు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల రుణమాఫీకి సంబంధించి నాలుగో విడత నిధులు కూడా ఈ డిసెంబర్ 9 లోపు విడుదల చేసే ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు Telangana రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించి 45 రోజులలో ప్రతి 10 రోజులకు ఒక 2,000 కోట్ల రూపాయల నిధి చొప్పున రైతుల ఖాతాలలో ఒక్క కుంట నుండి మొదలవి 10 లేదా 8 ఎకరాల వరకు Rythu Bharosa ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టినట్టుగా తాజాగా కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అయితే తెలిసిన విషయం ఏంటి అంటే, తాజాగా Telangana రాష్ట్రంలో Rythu Bharosa 7,500 రూపాయల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాలలో ప్రారంభించబోతున్నట్లుగా తెలుస్తుంది. నవంబర్ 29వ తేదీన Telangana రాష్ట్రంలో Rythu Bharosa 15,000 రూపాయలను రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనున్నట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఒక జియో విడుదల చేయాల్సి ఉన్నది. దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే తదుపరి వీడియోలలో మాట్లాడుకుందాం. మొత్తానికి Telangana రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిధులకి సంబంధించి ప్రతి 10 రోజులకి 2,000 కోట్ల రూపాయల చొప్పున 45 రోజులలో 7 నుండి 8 వేల కోట్ల రూపాయల మేర అర్హత కలిగిన రైతులకి ఈ నిధులు సరిపోతాయని అంచనా అయితే వేసినట్లుగా తెలుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 5 ఎకరాల లోపు కలిగిన రైతులు 62 లక్షల మంది ఉన్నట్లుగా కూడా తాజాగా కొన్ని అధికారికంగా అప్డేట్స్ కాకపోయినా అంచనా మేరకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. కాబట్టి Telangana రాష్ట్రంలో మొదటి రోజు 1 ఎకరం పట్టా కలిగిన రైతులకి సుమారుగా 26 లక్షల మంది రైతులకి నిధులు అనేవి జమ కాబోతున్నట్లుగా తెలుస్తుంది. 2 ఎకరాల పట్టా కలిగిన సుమారుగా 17 లక్షల మంది రైతులకి కూడా రెండో రోజున నిధులు జమ కాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇలా ప్రతి 10 రోజులకి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం 2,000 కోట్ల రూపాయల చొప్పున నిధులు అనేవి రైతుల ఖాతాలలో వేయనున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటికే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి అప్డేట్ గురించి కూడా మాట్లాడుకున్నాం. 2 లక్షల రుణమాఫీ నిధులను రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 9 నాటికి మరో 3 లక్షల మంది రైతుల ఖాతాలలో నాలుగో విడత కింద సుమారుగా 4,000 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. దానికి సంబంధించిన కార్యాచరణను కూడా రూపొందించుకుంటుంది అనే కొన్ని కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి Telangana రాష్ట్రంలో Rythu Bharosa, Rythu bandhu, పంట పెట్టుబడి సాయానికి సంబంధించిన అంశాల గురించి. 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే వెల్లడించింది. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.